ప్రతి ఊర్లో ఎక్కడైనా వందల సంఖ్యలో కనిపించే వెంపల చెట్ల గురించి ఈ అద్భుత విషయాలు మరియు అది మనకు చేసే ఆరోగ్య ప్రయోజనాలు, ఔషధ గుణాలు తెలిస్తే ఎవరైనా ఆశ్చర్యపోక తప్పదు. దసరా సమయంలో వెంపలి చెట్టును బతుకమ్మగా అలంకరించి పూజిస్తారు. vempali చెట్టును ప్రతిష్ఠించటంతో బొడ్డెమ్మగా మరియు మూలదేవతగా ఉంటూ ఈ ప్రకృతి నుండి లభించే ఎన్నో రకాల పుష్పాలను పేర్చి వాటిపైన గౌరీదేవిని ప్రతిష్ఠించి సాయంకాలం బతుకమ్మ చుట్టూ తిరుగుతూ ఆడుతూ పాడుతూ సంతోషాన్ని పొందే పండుగ దసరా. అంతటి ప్రాముఖ్యత దసరా సమయంలో వెంపలి చెట్టుకు ఉంది. vempali chettu ఆధ్యాత్మిక పరంగానే కాక ఆరోగ్యపరంగా మేలు చేస్తుందని చాలామందికి తెలియదు. ఈరోజు vempali chettu గురించి పూర్తి సమాచారం తెలుసుకుందాం. వెంపలి చెట్టును సంస్కృతంలో శరపుంఖ అని పిలుస్తారు. vempali chettu ఫ్యాబేసి కుటుంబానికి చెందినది. దీని శాస్త్రీయ నామం టెప్రోసియా పర్పూరియా అంటారు. దీనిని ఇంగ్లీష్లో వైల్డ్ ఇండిగో అని పిలుస్తారు. ఈ రోజుల్లో కిడ్నీల సమస్యలు అధికమవుతున్నాయి. దానికి కారణం ఆధునిక ఆహారపు అలవాట్లు మరియు కల్తీ నూనెలు, కల్తీ పాలు, ఇలా కల్తీ పదార్థాలు మనం తినటం వల్ల కిడ్నీలు పాడవటం జరుగుతుంది. ఈ విషయం తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. పాడైన కిడ్నీలనైనా బాగు చేసే ఒక అద్భుత మొక్క ఉంది. ఆ అద్భుత మొక్కే vempali chettu. దీనిని ఆయుర్వేద గ్రంథంలో పొందుపరిచారు. వెంపలి చెట్టుతో ఇలా చేస్తే పాడైన కిడ్నీనైనా సులభంగా బాగు చేస్తుందని మన భారతీయ ఆయుర్వేదం చెప్తుంది. మన శరీరంలో కిడ్నీలు చాలా ముఖ్యమైన అవయవాలు. జీవి మనుగడకి మెదడు, గుండె, మూత్రపిండాలు మూలాధారాలు. జీవి చేసే కార్యకలాపాలన్నింటినీ నియంత్రించేది మెదడు. శరీరం నాలుగు మూలలకి రక్తాన్ని ప్రసరింపచేయటానికి పంపు వంటి సాధనం గుండె. అలాగే రక్తంలో చేరుతున్న కల్మషాన్ని గాలించి వడపోసి శుభ్రం చేసే పని మూత్రపిండాలది. ఈ మూత్రపిండాలు విరామం లేకుండా పనిచేసి రక్తాన్ని శుభ్రంగా ఉంచుతాయి. రక్తంలో ఎక్కువగా ఉన్న నీటిని, విషతుల్యాలను ఎప్పటికప్పుడు వడకట్టేస్తూనే ఉంటాయి. ఒక్క రోజులో మన మూత్రపిండాలు దాదాపు రెండు వందల లీటర్ల రక్తాన్ని వడకడతాయని అంచనా. ఇవి ఒంట్లో నీరు, లవణాల సమతుల్యత దెబ్బతినకుండా చూస్తుంటాయి. కాబట్టి కిడ్నీలు మన శరీరంలో అత్యంత ముఖ్యమైనవి. ఈ కిడ్నీలు పాడైతే బాగు చేసే అద్భుత మొక్కే vempali chettu. ఇక వెంపలి చెట్టును ఉపయోగించి ఏడు రోజుల్లో ఎలా మన కిడ్నీలను బాగు చేసుకోవచ్చో తెలుసుకుందాం. vempali chettu వేర్లు సేకరించి నీడలో ఆరబెట్టి నీడలో ఎండాక చూర్ణం చేసుకొని ఒక గాజు సీసాలో భద్రపరుచుకోవాలి. ఈ చూర్ణాన్ని అర స్పూన్ మోతాదులో గ్లాస్ మజ్జిగలో కలుపుకొని తాగాలి. ఇలా ఏడు రోజులు తాగితే చెడిపోయిన కిడ్నీ అయినా బాగుపడుతుంది.
అంతేకాదు, ఇలా తాగటం వల్ల కిడ్నీకి సంబంధించి అన్ని రకాల సమస్యలు పోతాయి. ఇంతటి అద్భుతమైన చెట్టుని ప్రకృతి మనకు ప్రసాదించింది. ఈ వెంపలి చెట్లు ఎక్కడైనా వందల సంఖ్యలో ఉంటాయి. కానీ వాటి విలువ తెలియక ఇవి పనికిరాని మొక్కలు అనుకుంటారు. vempali chettu వేరుతో దంతాలు తోమితే దంతాలు గట్టిగా మారతాయి మరియు దంతాలలో ఉండే క్రిములను చంపి దంతాలు ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. పూర్వం మన పెద్దలు దంతాలు దృఢంగా ఉండేందుకు ఇలా వెంపల చెట్టు వేరుతో దంతాలు తోమేవారు. వీటి ఆకులను దంతాలు తోమే పేస్ట్లా వాడవచ్చు. ఇలా చేయటం వల్ల దంతాలు గట్టిగా ఆరోగ్యంగా ఉంటాయి. మన పూర్వీకులు వెంపలి చెట్టును ఉపయోగించి ఈ విధంగా పళ్ళ పొడుంలా చేసుకొని దంతాలు తోమేవారు. దీనికి వీటి ఆకులను సేకరించి నీడలో ఆరబెట్టి ఆకులు ఎండాక పొడుంలా కొట్టుకోవాలి. ఈ పొడుంలో నీరు కలిపి పేస్ట్లా చేసి దంతాలకు అప్లై చేసి రుద్దితే దంతాలు గట్టిగా మారతాయి. ఈ పద్ధతిని మన పూర్వీకులు బాగా పాటించేవారు. కామెర్ల వ్యాధిని vempali chettu నయం చేస్తుంది. దీనికి vempali chettu మొత్తం భాగాన్ని తెచ్చి శుభ్రంగా కడిగి నీటిలో వేసి డికాషన్ కాచి రోజులో రెండుసార్లు చొప్పున తాగితే కామెర్ల వ్యాధి నయమవుతుంది. vempali chettu మొత్తం భాగం యొక్క కషాయం తాగితే రక్తాన్ని శుభ్రపరుస్తుంది. రక్తంలో ఉండే మలినాలను, విష పదార్థాలను బయటకు పోయేలా చేస్తుంది. తేలుకాటుకు vempali chettu వేరు బాగా పనిచేస్తుంది. తేలు కుట్టిన చోట vempali వేరును పెట్టి కిందకు దిగదూడుస్తుంటే తేలు విష ప్రభావం తగ్గుతుంది. మొలల సమస్యతో బాధపడేవారు వెంపల చెట్టు ఆకులను ఎండబెట్టి పొడుం చేసుకొని దీనికి సమానంగా పటిక బెల్లం కలుపుకొని ప్రతిరోజు రెండు పూటలా దీన్ని కొద్దిగా నీటిలో కలుపుకొని తాగుతుంటే మొలల సమస్య పోతుంది. vempali chettu బ్రెయిన్ను షార్పుగా చేస్తుంది. దీనికి vempali chettu మొత్తాన్ని ఐదు గ్రాముల మోతాదులో ఒక గ్లాస్ నీటిలో వేసి మరిగించి కషాయంలా కాచాలి. దీనికి రుచికి కొద్దిగా పటిక బెల్లం కలిపి తీసుకుంటే మెదడుకు మేలు చేసి బ్రెయిన్ షార్ప్గా పనిచేసేలా చేస్తుంది. కడుపు నొప్పి వచ్చినప్పుడు vempali chettu కషాయం తగు మోతాదులో తాగటం వల్ల కడుపు నొప్పి తగ్గుతుంది. కాలేయ వ్యాధులకు ఈ మొక్క వేరును పేస్ట్లా చేసి ఈ పేస్ట్ను రెండు గ్రాముల మోతాదులో గ్లాస్ మజ్జిగలో కలుపుకొని తాగితే చాలా మంచిది. అజీర్తితో బాధపడేవారు ఈ vempali chettu వేరుతో కషాయం కాచి తాగితే అజీర్తి సమస్య పోయి జీర్ణశక్తి పెరుగుతుంది. అంతేకాదు, విరోచనాలకు కూడా ఈ కషాయం బాగా పనిచేస్తుంది. గొంతు సమస్యలకు, గొంతులో పుండు ఉండటం లాంటి సమస్యలకు కొంచెం vempali chettu వేరును కడిగి బొగ్గన పెట్టుకొని నములుతూ చిన్నగా రసాన్ని మింగితే గొంతు సమస్యలు పోతాయి. వీటి ఆకులు యాంటీ బ్యాక్టీరియల్ ధర్మాలను కలిగి ఉంటాయి కాబట్టి గాయాలు పుండ్లపై వీటి ఆకులను మెత్తటి పేస్ట్లా చేసి గాయాలు పుండ్లపై అప్లై చేస్తే త్వరగా మానతాయి. శృంగార సామర్థ్యం పెరగటానికి మగవారు ఇలా చేయాలి. vempali chettu వేరును తేనెతో అరగదీయాలి. ఇలా చేస్తే గంధంలా వస్తుంది. ఈ గంధాన్ని పురుషాంగం నాభికి రాసి శృంగారం చేయటం వల్ల అధిక తృప్తి కలుగుతుంది. వీర్యం వెంటనే రాకుండా శక్తిని ఇస్తుంది. ఈ మొక్క యొక్క కషాయాన్ని ఇలా తయారు చేసుకుని తాగితే చాలా మంచిది. దీనికి ఈ మొక్క మొత్తం భాగాన్ని ఎండాక పొడుం కొట్టుకొని భద్రపరుచుకోవాలి. ఈ పొడిని ఐదు గ్రాములు తీసుకొని గ్లాస్ నీటిలో వేసి నాలుగో వంతు నీరు మిగిలే వరకు ఉంచి గోరువెచ్చగా ఉండగా వడపోసుకొని తాగాలి. దీన్ని వెంపల చెట్టు కషాయం అంటారు. కాబట్టి ఎక్కడైనా వందల సంఖ్యలో కనిపించే వెంపల చెట్ల యొక్క ఉపయోగాలు ఇన్ని ఉన్నాయి.